హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, extra relations, lovers, secret crush, మీరు సపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్లో ఉన్నా, మీ పర్సన్ మీరు బ్లాక్ చేసుకున్నా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడుకోకపోయినా మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేను త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. సో మీ ఎనర్జీస్ కూడా చెక్ చేస్తాను. ఫస్ట్ అయితే మీ పర్సన్ ఎనర్జీ చెక్ చేద్దాం. సో మీ పర్సన్ ఏమని త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్కి మా వ్యూవర్స్ మీద ఉన్న current feelings and next action. So మీ పర్సన్కి మీతో రియూనియన్ లేకపోతే రియూనియన్ చేయాలనిపిస్తుంది. సో మీతో మళ్ళీ బాగా ఉండాలనిపిస్తుందండి. అంటే వాళ్ళకి మీతో ఎమోషనల్గా మళ్ళీ మీకు దగ్గరగా మీతో ప్రేమగా ఉండాలనిపిస్తుంది. మీరు వాళ్ళకి గుర్తొస్తున్నారు, అందుకే మిమ్మల్ని కలవాలనిపిస్తుంది. మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి అనిపిస్తుంది. ఓవరాల్గా వీళ్ళు ఎంతవరకు యాక్షన్ తీసుకుంటారనేది చూద్దాము. ఇప్పుడైతే వాళ్ళు చాలా చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. అంటే మీరు ఏమన్నా వాళ్ళకి గిఫ్ట్స్ ఇచ్చుంటే ఆ గిఫ్ట్స్ గురించి కానీ, ఆ గిఫ్ట్స్ని కానీ, లేదా మిమ్మల్ని కానీ, మీ మెమరీస్ కానీ, మీ ఫొటోస్, ఇలా మీకు సంబంధించినవి ఏవైనా కానీ వాళ్ళు మిమ్మల్ని గుర్తు చేసుకున్నారు. అంటే మీకు మీ పర్సన్కి పాస్ట్లో ఏవైతే జరిగాయో అవన్నీ గుర్తు చేసుకుంటూ ఉన్నారు. మీ పర్సన్ గుర్తు చేసుకుంటున్నారు. అండ్ వాళ్ళకి గుర్తు చేసుకోవడమే కాదు, మీ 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 మిమ్మల్ని గుర్తు చేసుకోవడం, మీరు వాళ్ళకి గుర్తు రావడం, మీ గురించి ఆలోచించడం, అలాగే మీతో న్యూ బిగినింగ్ చేస్తే ఎలా ఉంటుంది అని ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు, ఎమోషనల్గా అనుకుంటున్నారు. వాళ్ళు రావాలని ఉంది కానీ వాళ్ళని వాళ్ళు డిఫెండ్ చేసుకుంటున్నారు. ఎందుకో కానీ కొంచెం ఎమోషనల్గా, అంటే వాళ్ళకు ఎమోషన్స్ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటున్నారు. వాళ్ళకి మీ మీద ఎమోషన్స్ ఉన్నాయి, ఫీలింగ్స్ ఉన్నాయి, బట్ కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. మీరు వాళ్ళకి చాలా సపోర్ట్గా అనిపిస్తారండి. వాళ్ళకి మీతో కలిసి ఉండాలనిపిస్తుంది. వాళ్ళకి మీరు అంటే వాళ్ళకి మీరు మ్యాక్సిమం పాస్ట్లో మీరు వాళ్ళకి బాగా సపోర్ట్ ఇచ్చి ఉండొచ్చు, ఫిజికల్గా కానీ, ఎమోషనల్గా కానీ, వాళ్ళకి ఫైనాన్షియల్గా కానీ మీరు వాళ్ళకి సపోర్ట్ ఇచ్చారు. సో మిమ్మల్ని చూస్తే వాళ్ళకి మీరు ఒక సపోర్ట్ లాగా, మీరు వాళ్ళకంటే ఎక్కువలాగా దేంట్లో అయినా సరే వాళ్ళకి ఏంటంటే చాలా మంచిగా అనిపిస్తారు మీరు వాళ్ళకి.
అండ్ వాళ్ళకి మీ మీద ఫీలింగ్స్ ఉన్నాయి, బట్ అవి ఎక్స్ప్రెస్ చేయకపోవచ్చు, సైలెంట్గా ఉంటారు ఎక్స్ప్రెస్ చేయకుండా. వాళ్ళకి చాలా ఫీలింగ్స్ ఉంటాయండి, బట్ మీరు చెప్పినంత బోల్డ్గా వాళ్ళు చెప్పకపోవచ్చు, సైలెంట్గా ఉండి ఉండొచ్చు. బట్ ఆ పర్సన్కి ఫీలింగ్స్ అయితే ఉన్నాయి మీ మీద. సో మీ దగ్గరికి రావాలని ఉందండి, because వాళ్ళు మీ దగ్గరికి రాలేకపోతుండడానికి కారణం వాళ్ళకి ఏంటంటే మీరు గుర్తొస్తున్నారు కానీ మీకు ఆ విషయం చెప్పట్లేదు. మీ మీద ప్రేమ ఉంది కానీ ఆ విషయం చెప్పట్లేదు. మీరు వాళ్ళకి కావాలి, మీ సపోర్టు, మీ ఫిజికల్ సపోర్ట్ కావాలి. మీకు ఫిజికల్ కనెక్షన్ ఉంటే మీ ఫిజికల్ సపోర్ట్ కావాలి, మీ ఎమోషనల్ సపోర్ట్ కావాలి, మీ మనీ సపోర్ట్ కావాలి, మీ సపోర్ట్ వాళ్ళకి కావాలి. మీరు గుర్తొస్తున్నారు కానీ వాళ్ళు చెప్పట్లేదు. వాళ్ళకి రావాలని ఉంది, కొన్ని సిచ్యువేషన్స్ వల్ల భయపడి వాళ్ళు రావట్లేదు. మీ లైఫ్లోకి రావాలి అంటే వాళ్ళకి ఫ్యామిలీనో సొసైటీయో థర్డ్ పార్టీయో అడ్డంగా ఉన్నారు, వాళ్ళు రాలేకపోతున్నారు. ఆ సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు ఫేస్ చేయలేక రాలేకపోతున్నారు. అండ్ లేదా అండ్ ఇంకా మీరు వస్తే మీకు వాళ్ళకి మధ్య ఏమన్నా గొడవలు ఉంటే వాటి గురించి కూడా వాళ్ళదేం తప్పు లేదని వాళ్ళు సమర్థించుకొని వాళ్ళు ఆగిపోయి ఉండొచ్చు కొన్ని కొంతమందికి ఇలా. సో ఈ పర్సన్కి టోటల్గా మీతో రిలేషన్ని మీతో హ్యాపీగా గడపటం ఇష్టం, మీతో హ్యాపీగా ఉండటం ఇష్టం, అలాగే మీతో ఈ రిలేషన్ని బిల్డ్ చేయాలనుకుంటున్నారు. అంటే మీతో ఈ రిలేషన్ని కంటిన్యూ చేయాలి అని అయితే ఉంది. సో మీకు మీ పర్సన్కి మధ్య మూడో వ్యక్తులు కనుక ఉంటే ఆ మూడో వ్యక్తుల హెల్ప్ తీసుకోవడం వల్ల వాళ్ళ హెల్ప్ తీసుకోవడం, అంటే మీరు మీ పర్సన్కి మధ్య కొంతమంది మూడో వ్యక్తులు అంటే వైఫ్ అండ్ హస్బెండ్ అయితే ఏ పెద్దవాళ్ళ హెల్ప్ తీసుకొని భార్యాభర్తల మధ్య అంటే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య వేరే పెద్దవాళ్ళ ఇన్వాల్వ్మెంట్ అయ్యి మాట్లాడించడం, మ్యారేజ్ కమిట్మెంట్ కోసం అయితే పెద్దవాళ్ళతో మ్యారేజ్ గురించి మాట్లాడటం, పేరెంట్స్ని ఒప్పించడం. అలాగే ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే మీకు ఏ రిలేషన్ వాళ్ళైనా మీకు మీ పర్సన్కి కామన్గా ఉన్న ఫ్రెండ్స్ కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరో ఒకళ్ళ హెల్ప్ అయితే తీసుకుంటున్నారు. కొంతమంది మూడో వ్యక్తుల హెల్ప్ అనేది మీరు తీసుకోవాలనుకుంటున్నారు. ఇక్కడ డైరెక్ట్గా మీరు మీరు అంటే ఇంకా ఈ రిలేషన్ని బిల్డ్ చేయాలనుకుంటున్నారు మీ ఫ్రెండ్స్, మీ పర్సన్. ఇంకోటి ఇక్కడ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు అయి ఉండొచ్చు, రిలేటివ్స్ అయి ఉండొచ్చు, ఒకే ఇంటి దగ్గర అయిన వాళ్ళు, ఒకే ఊర్లో ఉన్న వాళ్ళు కూడా అయి ఉండొచ్చు, దగ్గర దగ్గర సంబంధాలు కలిగి ఉండిన వాళ్ళు అయి ఉండొచ్చు, ఎంగేజ్మెంట్ పెళ్లి చూపులైన వాళ్ళు కూడా అయి ఉండొచ్చు, కాలేజ్ మేట్స్, స్కూల్ మేట్స్ కూడా అయి ఉండొచ్చు. ఎప్పటి నుంచో పరిచయం, మీ మీ రిలేషను పది పది సంవత్సరాల పదిహేను సంవత్సరాల రిలేషన్ కూడా అయి ఉండొచ్చు కొంతమందికి. కొంతమందికి చాలా ఇయర్స్ అండి, కొంతమందికి రీసెంట్ అవ్వచ్చు, బట్ కొంతమందికి చాలా చాలా ఇయర్స్ కూడా ఈ రిలేషన్ ఉండి ఉండొచ్చు. కొంతమందికి న్యూగా స్టార్ట్ అయింది, నెలలు కానీ సంవత్సరం సంవత్సరంన్నర కానీ, కొంతమందికి చాలా ఇయర్స్ కానీ ఫోర్ ఫైవ్ కానీ ఆ విధంగా కూడా ఉంటుంది. ఇక్కడ చూస్తున్న వాళ్ళలో మీ పర్సన్ మీరు మీరు కానీ మీ పర్సన్ కానీ వేరే స్టేట్ కానీ వేరే కంట్రీలో కానీ ఉన్న వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. అంటే ఇది కొంతమందికి.
ఇక్కడ ఎమోషన్స్ని మీ పర్సన్ కంట్రోల్ చేసుకుంటున్నారు. ఇక్కడ మీకు ప్రయారిటీ ఇవ్వకుండా మీ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీకి ప్రయారిటీ ఇచ్చి వాళ్ళు కొంచెం మిమ్మల్ని బాధ పెట్టి ఉండొచ్చు. వాళ్ళు ఒక మాట మీద ఒక నిర్ణయం తీసుకున్నారంటే వాళ్ళు ఆ నిర్ణయం మీదే ఉంటారు. అంటే మీతో మ్యారేజ్ కమిట్మెంట్ అడిగితే, మీరు అడిగితే మా ఇంట్లో ఒప్పుకోరు అంటే ఇక అదే మాట మీద ఉంటారు. ఫ్యామిలీ ఒప్పుకోకపోతే వాళ్ళు చేసుకోరు, వాళ్ళు అదే అదే పంతం మీద ఉంటారు. వాళ్ళు ఏదైనా సరే నీతో మాట్లాడనంటే మాట్లాడరు, పంతం అనేది వాళ్ళు నెగ్గించుకుంటారు. వాళ్ళు ఏదైనా సరే, ఏ రిలేషన్ అయినా సరే, మీది భార్యాభర్తలైనా సరే, ఎక్స్ట్రా అయినా సరే, లవర్స్ అయినా సరే, మీ పర్సన్ ఒక పంతం పట్టారంటే ఆ పంతం అనేది దిగరు, ఆ పంతం మీదే ఉంటారు. నాదే కరెక్ట్, నేనే రైట్ అనుకునే సెల్ఫిష్ లాగా కూడా పోతూ ఉంటారు. ఎక్కువగా సెల్ఫిష్గా కూడా ఆలోచిస్తారు. ఎవరు ఏమైపోయినా వాళ్ళు బాగుండాలి అంటే వాళ్ళు పంతం అండి, వాళ్ళు పంతం నెగ్గించుకుంటారు, వాళ్ళు కరెక్ట్ అనుకుంటూ ఉంటారు. ఎంతసేపటికి మీ పర్సన్ ఏంటంటే వాళ్ళు కరెక్ట్ అనుకుంటారు. సో మీ విషయంలో డిసైడ్ అవుతున్నారు, ఆలోచిస్తున్నారు ఏం చేద్దామని. బట్ మీకు మీతో కలవాలనిపిస్తుంది వాళ్ళకి. ఇంకోటి మీతో రియూనియన్ చేయాలనుంది, మీతో కలవాలనిపిస్తుంది, మీతో ఎంజాయ్గా గడపాలనిపిస్తుంది, సరదాగా. ఇంతకుముందు సరదాగా గడిపుంటే మళ్ళీ సరదాగా గడపాలనిపిస్తుంది. మీకు మీ ఫ్యామిలీకి మధ్య ఫ్యామిలీ మెయిన్ రోల్. చాలా మందికి ఏంటంటే మీ రిలేషన్లో ఫ్యామిలీ అనేది చాలా మెయిన్ రోల్ పోషిస్తుంది. అంటే ఒక family third party, third person అని మీకు మీ పర్సన్ మీ విషయంలో మూడో వ్యక్తులు కానీ ఫ్యామిలీ కానీ మిమ్మల్ని దూరం చేయడానికి కొంచెం family involvement, third party involvement చాలా మంది కనిపిస్తుంది. అంటే మీ పర్సన్కి కూడా ఫ్యామిలీ అంటే చాలా ఎక్కువగా ఫ్యామిలీకి ఇంపార్టెంట్ ఇవ్వడం, అంటే ఫ్యామిలీ గురించి ఎక్కువగా ఆలోచించడం పర్సన్ కూడా అయ్యి ఉండొచ్చు. అంటే వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళకి సంబంధించి కొంతమందికి ఇది. అంటే మీ పర్సన్కి చాలా ప్యాషన్ ఉంది మీ మీద, అండ్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, ప్యాషన్ అనిపిస్తుంది, చాలా ప్యాషన్గా ఉంది. అంటే మీరు మీ మీద రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి, మిమ్మల్ని కలవాలనిపిస్తుంది, మీ దగ్గరికి రావాలనిపిస్తుంది. వీళ్ళకి ఎప్పుడు కూడా అండి, వీళ్ళు బ్లాక్ చేసినా సరే, మాట్లాడకపోయినా సరే, సడన్గా వీళ్ళకి ఎప్పుడు అనిపిస్తే అప్పుడు, ఎప్పుడు మిమ్మల్ని చూడాలనిపిస్తే అప్పుడు మీ దగ్గరకు వచ్చే టైప్ అనమాట. సో వాళ్ళకి ఇప్పుడు అని ఇప్పుడు దూరం పెడతారు, సడన్గా వాళ్ళకి మీతో మాట్లాడాలనిపిస్తే వాళ్ళంతా వాళ్ళు అన్బ్లాక్ చేసేస్తారు. మీరు మాట్లాడగానే బాగా మాట్లాడతారు, because వాళ్ళకి ప్యాషన్ ఎప్పుడు ఎలా ఉంటే అలా చేంజ్ అవుతూ ఉంటారనమాట. ఇప్పుడు బాగా మాట్లాడాలనిపించింది అంటే వెంటనే మాట్లాడాలనిపిస్తే వెంటనే వాళ్ళే మాట్లాడతారనమాట. సో ఈ పర్సన్కి కోపం వచ్చినా మీ నుంచి వెళ్ళిపోయి మళ్ళీ నెలలకో వారాలకో వచ్చే పర్సన్, రోజులకో. అండ్ ఈ person on and off situation కూడా, మీ దగ్గరికి రావడమే కొంతమందికి నెలలు వారాలు రోజులు పడుతుంది. ఈ పర్సన్తో ఈ person on and off situation వెళ్తూ వస్తూ ఉంటారు, టైం అనేది తక్కువ ఇస్తూ ఉంటారు, బిజీగా ఉంటారు, పొలిటికల్గా ఉండే పర్సన్ కూడా అయి ఉండొచ్చు. చాలా నెమ్మదిగా ఉంటారు, ఫీలింగ్స్ ఫీలింగ్స్ ఏమి ఎక్స్ప్రెస్ చేయకుండా ఉంటారు. ఒక్కొక్కసారి సెల్ఫిష్ లాగా బిహేవ్ చేస్తూ ఉంటారు, మెచ్యూరిటీ లేదు ఈ పర్సన్కి. సో వాళ్ళు ఎమోషన్స్ని కూడా కంట్రోల్ చేసుకుంటారు, చాలా వరకు కంట్రోలింగ్గా ఉంటారు. ఇక్కడ పెళ్లి చూపులు, మ్యాచెస్ జరిగిన వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు.
సో మీ మీద చాలా ప్యాషన్, ఇంట్రెస్ట్ చాలా బాగుందండి. మీ మీద చాలా ప్యాషన్ మాత్రం చాలా బాగుంది. అండ్ ఈ పర్సన్ చాలా ఓవర్ థింక్ అయితే చాలా బాగా చేస్తున్నారు, ఓవర్ థింక్ చేస్తున్నారు. నైట్ నిద్రపోయే ముందు మీ పర్సన్ మీ గురించి డెఫినెట్లీ ఆలోచిస్తున్నారు, మీ ఆలోచనలో ఉంటున్నారు వాళ్ళు. సో మీ పర్సన్ యాక్షన్ కూడా తీసుకుంటారు. ఇది నెక్స్ట్ యాక్షన్ అని కూడా తీసాం కాబట్టి కార్డ్స్. సో మీ పర్స్ మీ పర్సన్ మీ లైఫ్లో సడన్ ఎంట్రీ ఇస్తారు. సడన్గా మీతో బాగుంటారు అండ్ సడన్గా మీ లైఫ్లోకి ఎంట్రీ ఇస్తారు, మీ దగ్గరికి వస్తారు, మీతో ప్యాషన్గా రొమాంటిక్గా ఉంటారు. అండ్ ఫ్యూచర్లో మీకు హ్యాపీనెస్ అండ్ రొమాన్స్ రాబోతుంది. చూద్దాం మీ ఫీలింగ్స్ కూడా. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. సో మీరేంటంటే రెండు విషయాల మధ్య ఆలోచిస్తూ ఉన్నారండి. ఏం ఏం థింక్ చేయాలి, ఏం ఆలోచించాలి, అంటే ఏం నిర్ణయం తీసుకోవాలి, ఎటు ఆలోచించాలి, ఏ స్టెప్ తీసుకోవాలి, ఏం ఆలోచించాలి అనే మధ్య మీరు డీప్గా థింక్ చేస్తున్నారు. చాలా ఆలోచిస్తున్నారు అనమాట. చాలా ఆలోచనలు మీకు ఏ నిర్ణయం తీసుకోవాలి, ఏం ఆలోచించాలి అని డీప్ థింకింగ్లో ఉన్నారు. బట్ ఒక ఆలోచన మీద అయితే ఎక్కువగా ఉన్నారు. అంటే మీ పర్సన్ గురించి కొంచెం ఎక్కువగా నిలబడాలనుకుంటున్నారు, ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఇది వర్కౌట్ అవుతుందా లేదనే ఆలోచనలో ఉన్నారు. మీకు కూడా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, హెల్త్ ఇష్యూస్ ఉండొచ్చు. ఆలోచిస్తూ ఉన్నారు, డల్ ఉన్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. మీ ఇంట్యూషన్ చెప్తుంది, ఎవరికి ఏమీ చెప్పుకోకుండా మనసులోనే బాధపడుతూ ఉన్నారు. ఇది చూసే వాళ్ళల్లో నర్సులు ఉండొచ్చు, టీచర్స్ ఉండి ఉండొచ్చు. కొంతమందికి ఇది స్టక్లో ఉన్నారు. మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చు, ఒకరొకరిని బ్లాక్ చేసుకొని ఉండొచ్చు. మీ పర్సన్కి మీరు మనీ పరంగా కూడా చాలా హెల్ప్ చేశారు, సపోర్టింగ్గా ఉన్నారు. మీ పర్సన్ మీకు హెల్ప్ చేసి ఉండొచ్చు. మ్యాక్సిమం మీరే మీ పర్సన్కి హెల్ప్ చేసి ఉండాలి మనీ పరంగా. సో డిసైడ్ అవుతున్నారు, ఏం ఏ జగిల్ అవుతా ఉన్నారు, ఆలోచిస్తున్నారండి ఏం డిసైడ్ అవుదామని. బట్ ఈ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం అయిపోయింది. బాగా అంటే చాలా కమిటెడ్గా అయిపోయారు ఈ పర్సన్ అంటే. మనసులో చాలా ప్రేమ ఉంది కానీ పైకి చెప్పుకోలేకపోతున్నారు, సైలెంట్గా ఉన్నారు. ఈ పర్సన్ ఉంటేనే మీరు ఆనందంగా ఉంటారు, ఈ పర్సన్ లేకపోతే మీరు బాధపడుతూ ఉంటారు. ఈ పర్సన్ని చాలా మిస్ అవుతున్నారు. సో ఈ పర్సన్కి ఇప్పుడు మీరు దూరంగా ఉండి ఉండి ఉండొచ్చు కానీ చాలా బాధపడుతున్నారు. ఇక్కడ ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ కూడా అయి ఉండొచ్చు. ఇంకోటి మీ పర్సన్ ఏజ్లో మీకంటే చిన్న కూడా అయి అయి ఉండొచ్చు. కొంతమందికి మీ పర్సన్కి ఏజ్ ఎక్కువైనా అసలు మెచ్యూరిటీ అనేది అసలే ఉండదు, మెచ్యూరిటీ అనేది తక్కువ ఉండిద్ది మీ పర్సన్కి. ఆలోచిస్తున్నారు మీరు కూడా ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని. బట్ మీ పర్సన్లో తప్పులు చూసినా కూడా మీరు మీ పర్సన్ని మర్చిపోలేకపోతున్నారు. మీ పర్సన్ మీద మీకు చాలా స్ట్రాంగ్ ఫీలింగ్స్ ఉన్నాయండి.
రిస్క్ చేసైనా సరే ఈ ఈ లైఫ్లో ఈ ఈ పర్సన్తో ఉండాలి అని అనుకుంటున్నారు. కంటిన్యూ చేయాలని డిసైడ్ అయ్యారు. ఏ విధంగా ఎలా చూసుకున్నా సరే ఈ పర్సన్ లైఫ్, ఈ పర్సన్తో మీరు ఉండాలి అనేది మీ కోరిక. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఈ పర్సన్ అంటే మీకు ఇష్టం. ఈ పర్సన్ని వదిలి ఉండలేరు. ఈ పర్సన్తో ఉండాలి అనేది, ఈ పర్సన్ని వదలకూడదు అనేది మీ కోరిక. బట్ ఆలోచిస్తున్నారు, మూవ్ ఆన్ అవ్వాలనుకున్నారు కానీ అవ్వలేకపోతున్నారు. అండ్ ఈ ఈ పర్సన్తో మళ్ళీ టైం అంతా బాగుండి మళ్ళీ మేము కలిసిపోతే బాగుండు అనేది ఆలోచిస్తున్నారు. ఈ ఫిజ్ ఈ పర్సన్ మీద చాలా, మీ పర్సన్ అంటే మీకు చాలా ఫిజికల్ అట్రాక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది. చాలా ఇష్టం ఈ పర్సన్ అంటే మీకు. ఫీలింగ్స్ ఎక్కువ ఉన్నాయి, romance feeling, romantic feelings and also ఈ పర్సన్ అంటే చాలా ఇష్టం కూడా మీకు. సో ఈ పర్సన్ని మీరు కావాలనుకుంటున్నారు, వదులుకోవాలనుకోవట్లేదు. మీ లైఫ్లోకి ఎలాగైనా ఈ పర్సన్ రావాలనుకుంటున్నారు మీరు. సో చూద్దాము. అంటే మీ పర్సన్ కూడా మీరు రావాలని, మీరు వాళ్ళతో కలిసి ఉండాలని అనుకుంటున్నారు. సో చూద్దామంటే ఇద్దరు రావాలని అనుకుంటున్నారు. బట్ నేను ఇంకోసారి క్లారిఫై చేస్తాను. మీ ఇద్దరికి ఇష్టం ఉంది, ఇద్దరు కలవాలనుకుంటున్నారు. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. ఈగో తగ్గుతుంది, యాటిట్యూడ్ తగ్గుతుంది. మీరు కోరుకున్న వ్యక్తి మీ లైఫ్లోకి వస్తారు. మీ మధ్య గొడవలు అన్నీ పోయే పోతాయి. సో ప్రేమను అనేది మనసులో పెట్టుకున్నారు, చెప్పుకోకుండా కన్ఫ్యూజన్లో ఉన్నారు, బాధలో ఉన్నారు. ఎంత బాధ ఉన్నా ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తున్నారు. మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. సో టోటల్గా మీ కోరిక నెరవేరిద్దో లేదో అని భయపడుతున్నారు. ఈ రిలేషన్ని వదిలిపెట్టాలని లేదు. సో డెఫినెట్లీ మీకు ఏస్ ఆఫ్ కప్ అంటే నీ రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ అవుతుంది. మీ పర్సన్ మీతో సరిగ్గా ఇప్పుడు మాట్లాడకపోయినా ఫర్దర్గా మీ పర్సన్ మీతో చాలా ప్రేమగా ఉంటారు. కొంచెం హీల్ అవ్వనివ్వండి, వాళ్ళు మళ్ళీ రాబోయే రోజుల్లో మళ్ళీ వాళ్ళు మీతో ప్రేమగా ఉంటారు. ఓకేనా? డెఫినెట్లీ ప్రేమగా ఉంటారు. న్యూ బిగినింగ్ ఉంటుంది. మళ్ళీ మీకు రొమాన్స్, ప్రేమతో వాళ్ళు మీకు దగ్గర అవుతారు. ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి. కామెంట్ త్రిబుల్ టూ అని పెట్టండి. ఇంకా మీకు కూడా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. ఏంజల్స్ నెంబర్స్ ఏవి కనిపించినా కూడా గుడ్ సైనే. Triple three, triple five, triple four ఇలా ఏం కనిపించినా కూడా గుడ్ సైనే. ఇప్పుడైతే త్రిబుల్ టూ అని కామెంట్ బాక్స్లో పెట్టి క్లైమ్ చేసుకోండి. అండ్ వీడియోని లైక్ చేయండి. పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి కూడా వీడియో అనేది షేర్ చేయండి. మన వీడియోస్ చాలా మోటివేషనల్గా ఉంటాయి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.